కర్నూలు, నంద్యా జిల్లా నంద్యాల జిల్లాలోని ఈ integrated Pinnapuram integrated renewable energy project విజిట్కి వచ్చాను. ప్రత్యేకించి wind, solar, hydro, fossil fuels నుంచి యూజువల్ మన కోల్ ఇవన్నీ స్టాండర్డ్ ఇవి కాకుండా గ్రీన్ ఎనర్జీ, పొల్యూ పొల్యూషన్ తక్కువ ఉండి, పొల్యూషన్ లేకుండా ఈ ప్రపంచం మొత్తం తీసుకు వెళ్తూ నడుస్తూ ఉంది. ఇలాంటి దిశలో, ఇలాంటి పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్కి Greenko company is well known for last గత పదిహేను సంవత్సరాలుగా it's renewable ఎనర్జీస్లో వాళ్ళు చాలా ప్రతిష్టాత్మకమైన కంపెనీ అది. పదిహేను సంవత్సరాల క్రితం ఇది అనిల్ చలమల శెట్టి గారి ఆధ్వర్యంలోను, అలాగే మహేష్ కొల్లి గారి ఆధ్వర్యం వారు ప్రారంభించిన కంపెనీ అది. ఆ తర్వాత దీంట్లో major stake holders government investment corporation చెప్పి సింగపూర్ ప్రభుత్వం, అలాగే Abu Dhabi investment authority United Arab Emirates వాళ్ళది, అలాగే ఓరెక్స్ కార్పొరేషన్ అని చెప్పి జపాన్, వీళ్ళందరూ పెట్టుబడులు పెట్టి దీన్ని ఇక్కడ దాకా తీసుకొచ్చారు. ఇది ఈ ప్రత్యేకించి గ్రీన్కో వరల్డ్స్ గ్రీన్కో కంపెనీ చాలా world leading green energy company అది. వీళ్ళు ఇప్పుడు దాకా మన భారతదేశంలోనే లక్ష కోట్లు పెట్టుబడి పెట్టారు. లక్షన్నర కోట్లు భారతదేశం మొత్తం పెట్టుబడి పోతా పెట్టుబడతా ఉన్నారు. మన రాష్ట్రంలో మటుకు ముప్పై వేల కోట్లు ఆల్రెడీ పెట్టుబడులు పెట్టారు. ఇవి కాకుండా అదనంగా ఇంకొక ఇరవై వేల కోట్లు పెట్టుబడి పెట్టబోతా ఉన్నారు. ఇప్పుడు దాకా వాళ్ళు పన్నెండు వేల మందికి ఉపాధి అవకాశాలు కల్పించారు. ఇంకా అలాగే ప్రతి అంటే ఉపాధి ఉన్న ప్రతి అంటే ఒక ఉద్యోగం కంపెనీ ఇస్తే ఆ ఉద్యోగి ఆ వ్యవస్థ నడవటానికి అదనంగా ఇంకొక నలుగురు మందికి వన్ is to four అనే రేషియో కింద ఇంకొక అదనంగా ఇంకో యాభై వేల మందికి ఉపాధి అవకాశ ఉపాధి కూడా కల్ లభించగలిగింది దీనివల్ల. ముఖ్యంగా ఈ పిన్నాపురం ప్రాజెక్టుకి దాదాపు ఇప్పుడు దాకా ఒక పదివేల కోట్లు పెట్టుబడి పెట్టారు. ఇంకొక ఇరవై నాలుగు కోట్లు అడిషనల్గా ఇంకా పెట్టుబడి పెడతా ఉన్నారు. రెండు వేల ఇరవై ఒకటిలో ప్రారంభమైన ఈ ప్రాజెక్టు చాలా తొందరగా స్టార్ట్ చేసి ముందుకు తీసుకెళ్లారు. దీంట్లో నేను గవర్నమెంట్ వచ్చాక కొత్త ఎన్డీఏ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఇది వచ్చినప్పుడు దీంట్లో ఇది జరుగుతుందని తెలుసు, చాలా సంవత్సరాలుగా అందరికీ తెలుసు. కానీ ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో చిన్న వైలేషన్ ఏదో జరిగింది, అది ఏదో వస్తే నాకు దాని మీద మాట్లాడితే అది యాక్చువల్ దాన్ని చూడటానికి వచ్చాను ఈ రోజున. ఇది ఇది పన్నెండు వేల మెగావాట్లు అంతే కదా, ఇది ఆపరేషన్. ఇది ఈ పర్టికులర్ ప్రాజెక్ట్ ఇది దాదాపు రెండు వేల ఎనిమిది వందల ఎకరాలు ప్రాజెక్ట్ ఇది పిన్నాపురం, బోత్ మన నంద్యాలలో కానీ కర్నూలు జిల్లా రెండింటిలో కలుపుకొని. దీంట్లో కంపెనీ కొన్నది దాదాపు పదిహేడు వందల ఎకరాలు కంపెనీ ప్రభుత్వం నుంచి కానీ లేదంటే రైతు రైతుల దగ్గర నుంచి కానీ కొన్నవి. ఈ రెండు వేల ఎనిమిది వందల ఎకరాల్లో పదిహేడు వందల ఎకరాలు వాళ్ళు ఆల్రెడీ కొనేశారు. దాంట్లో మూడు వందల అరవై ఐదు రెవెన్యూ ల్యాండ్ దాదాపు పద్నాలుగు వందల యాభై మూడు ఎకరాలు రెవెన్యూ ల్యాండ్ని ఇటు వీళ్ళు కొనేశారు. దీన్ని ప్రత్యేకించి మన కర్నూలు ఈ నంద్యాల భూముల్లో రాళ్ళు రప్పలు ఉండే వ్యవసాయానికి ఏమాత్రం ఒక పనికిరాని అంటే నిరుపయోగం అంటే బలంగా వ్యవసాయం చేయలేని భూముల్లో ఇది గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు గత కొన్ని సంవత్సరాలుగా దశాబ్దాలుగా గత రెండు దశాబ్దాలుగా ప్రత్యేకించి IT తర్వాత ఆయన ఫోకస్ చేస్తుంది గ్రీన్ ఎనర్జీ మీద. ఆ గ్రీన్ ఎనర్జీది ఆ లీడింగ్ ఆయన మొట్టమొదటి రెండు వేల పద్నాలుగులో వచ్చినప్పుడు, అంతకుముందు ఉన్నప్పుడు రెండు వేల పద్నాలుగులో ప్రత్యేకించి ఆ గ్రీన్ కో వీళ్ళు విదేశాల నుంచి వచ్చి వీళ్ళందరూ ఈ కంపెనీ వచ్చి మేము ఇలా చేస్తున్నామంటే ఆయన ఎంకరేజ్ చేశారు. దాంట్లో భాగంగా ఈ రోజున మనం ఇంత పెట్టుబడులు వచ్చినాయి ఇక్కడ. దీనికి సంబంధించి ప్రత్యేకించి అసలు ఏముంది, నేను ఎంతసేపు బయట నుంచి చూస్తా ఉంటే ఇది ఫోటోలో చూడటం లేదంటే సైజ్ ఆఫ్ the project నాకు తెలియదు. ఎంతసేపు వినటం వేరును చూడటం వేరు. ఇది చాలా ఒక రాష్ట్రానికే దేశానికే చాలా ప్రతిష్టాత్మకమైన ప్రాజెక్ట్ ఇది. ఇండియాలో హైడ్రోనికల్ మనకి వాటర్ మనకి నీటిని వాడుకొని అలాగే.